హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ట్యూస్డే ట్వంటీ ఎయిత్ నవంబరు. ఈరోజు మార్నింగ్ టు నైట్ వ్లాగ్ అయితే ఇది అన్నమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి లేస్తేనే నేనైతే అన్నం పప్పు అయితే చేశాను. టిఫిన్ అయితే ఈరోజు ఏం చేస్తలేను. అందరికైతే నాకైతే జలుబు చేసింది. ఇంకా పిల్లలు వచ్చేసి వాళ్ళు కూడా పెద్దగా టిఫిన్ అంటే వాళ్ళు బయట ఫుడ్కే ఎక్కువ ఇష్టపడతారు. నేను కూడా ఏం బయట ఫుడ్ అయితే ఎక్కువ అలో చేయను కదా, అందుకోసం అనేసి ఈరోజు అయితే ఇంట్లో చేయలేదు. నాకు పైగా టైం లేదు. జానుగాని birthday అనమాట ఈరోజు. జాను పాప ఈరోజు birthday కాబట్టి ఆమెను కొంచెం రెడీ చేసేది ఉంటుంది. అందుకోసం అనేసి కొంచెం లేట్ అవుతుందేమో అని చెప్పేసి టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించుకుంటున్నాను. ఇంకా కూరగాయలు అయితే అస్సలు లేవు, అందుకోసం అనేసి ఇంకా టమోటాలు పచ్చిమిరపకాయలే ఉన్నాయి. నేనైతే బయటికి వెళ్ళి తెచ్చుకోలేను. ఇంతలోనే నేనైతే మన ఇంట్లో అనుకుంటా ఉన్నా, జడ వేస్తూ పిల్లకు పూలు తేలేదే ఈరోజు birthday కదా అనేసి. అంతలోనే పూల తాత వస్తే పూలు అయితే తీసుకున్నాను. ఇంకా పూలు తీసుకున్న తర్వాత అయితే నేను ఆల్రెడీ ఆమెకు జడ వేసేసాను. జడ వేసేటప్పుడు ఏం చేశానంటే మొత్తం హెయిర్ పైనుంచి మిడిల్ వరకు అల్లేసి అక్కడ పోనీ టైప్లో వేసాను అనమాట. అక్కడ మనకి హెయిర్ తీసేకి రాలేదు. మనం ఎన్ని పప్పీస్ తీసుకున్నా ఎన్ని హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నా పిల్లల కింద అయితే అస్సలు ఉండవు. పైగా మనకే మనంతకు మనకే అయితే ఉండవు అనమాట. అందుకోసం అనేసి దానికోసం వెతుకుతూ ఉన్నాము ఇద్దరము తల్లి కూతుర్లము, కానీ దొరకలేదు. ఎంత వెతికినా దొరకలేదు. నేను హ్యాండ్మేడ్ క్లిప్స్ కానీ బ్యాంగిల్స్ కానీ అవి చేస్తూ ఉంటాను. అలా చేసినవి అయితే కొన్ని ఉన్నాయి. నేను చాలా వరకు అయితే నా పిల్లలకు అవి చేస్తూ ఉంటాను. నేను బ్యాంగిల్స్ కూడా నేను వేసుకుంటూ ఉంటాను. అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి నేను చేస్తాను అన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను ఒక చిన్నది పప్పి లాంటిది స్టీల్ అయితే నేను ఇన్స్టాగ్రామ్లో తీసుకోయింటిని. ఆ ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నది ఒక పప్పి అయితే దొరికితే సర్లే ఏదో ఒకటిలే అని చెప్పేసి ఇక్కడ పూలైతే జానుకు పెట్టేశాను. పెట్టేసిన తర్వాత అయితే చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇంకా డ్రెస్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే మంత్ ఎండ్ వచ్చింది కదా. మంత్ ఎండ్ వచ్చిందంటే మన దగ్గర శాలరీ ఏమి ఉండదు, అందుకోసము. ఇంకా మొన్న మా అమ్మ వడి బియ్యం పోసిన డ్రెస్సే అనమాట అది. పైగా నేను తీసుకున్న డ్రెస్సులలో వాళ్ళకి ఈ మధ్య కాలంలో డ్రెస్సులు అయితే చాలా తీసుకున్నాను, చూపించాను కదా. ఒక మూడు జీన్సులు, రెండు జీన్సులు, మూడు టాప్స్ అయితే తీసుకున్నాను. పైగా మళ్ళీ దసరా పండగ తీసుకున్నాను. మొన్న మా అమ్మ వడి బియ్యం పోసింది. ఇంకా ఎందుకులే అని చెప్పేసి డబ్బులు వేస్ట్, నా దగ్గర డబ్బులు కూడా లేవు ప్రస్తుతానికి, అందుకోసం అనేసి ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి నేను ఈమెకైతే డ్రెస్ అయితే తీసుకోలేదు. డ్రెస్ తీసుకోకుండా మొన్న రీసెంట్గా అదే కదా అని చెప్పేసి అదే వేసాను. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. నాకైతే పెద్ద కాస్ట్ ఏం పడలేదు అవి. ఆ రోజు శారీ తీసుకున్నప్పుడు అన్నీ హోల్సేల్గా తీసుకున్నాం కాబట్టి బల్క్లో మనకైతే పెద్దగా పడలేదు. ఇంకా ఇంతలోనే పప్పు కూడా అయిపోయింది. పప్పు అయిపోతే పప్పు ఎనిపి తిరువాతకైతే పెట్టేస్తున్నాను. నేనైతే ఎల్లిపాయ తిరువాత పెడతాను, చాలామంది ఉల్లిగడ్డ తిరువాత కూడా పెడతారు. అంటే నేను పచ్చిమిరపకాయల పప్పు చేశాను అనుకోండి, నేను కూడా ఉల్లిగడ్డ తిరువాత అయితే పెడతాను. ప్లస్ ఉల్లిగడ్డ ఎల్లిపాయ అయితే వేసి పెడతాను. మీరు ఎలా వేస్తారన్నది కామెంట్ చేయండి. నేనైతే ఓన్లీ ఒట్టిపొడి పప్పు అయితే చేశాను అనుకోండి, ఒట్టిపొడి పప్పుకు మాత్రము ఇలా ఎల్లిపాయ మాత్రమే వేస్తాను. నాకు లోపల ఎంత వీడియో తీసినా కానీ ఈ లైటింగ్ అనేది అస్సలు కనపడదు. చూసారు కదా, ఇందాక పూల తాత చూపించాను కదా, అప్పుడు చూడండి ఎంత లైటింగ్ వచ్చిందో బయట అనమాట. అలా ఉంటుంది. నాకు అస్సలు ఇంట్లో అయితే ఇది ఉంటుంది. ఇంకా పప్పుకైతే తిరువాత పెట్టే లోపల అయితే అవంతి అయితే దోశలు అయితే వేయించుకొచ్చింది. ఫార్టీ రూపీస్కి వచ్చేసి మాకు ఏడు దోశలు అయితే వేస్తారు. ఇంతకు ముందుకైతే ఫైవ్ రూపీస్కి ఒక దోశ వేసేటోళ్ళు. బియ్యం రేట్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా రేట్ పెంచేశారనమాట. ఇంటి దగ్గరే అనమాట, చాలా బాగా చేస్తారు. అందుకోసము అంటే ఇంట్లోటివే కదా అని చెప్పేసి నేను కూడా ఏమనుకోకుండా తీసుకొస్తాను. చాలా స్మూత్గా అయితే ఉంటాయి దోశలు. నేను తీస్తా ఉంటే జాన్ అయితే తనని చించి తిన్నాకే రెడీగా ఉందన్నమాట. ఎవరి దోశలు అయితే వాళ్ళకి వేసాను అనుకోండి, ఇంకా నాకు గొడవ ఉండదు. నేను ఎక్కువ తిన్నా నువ్వు తక్కువ తిన్నా అన్నది అయితే ఉండదు అని నేను అనుకుంటాను. కానీ వాళ్ళిద్దరూ ఫుల్గానే తింటారు. ఎవరికి వాళ్ళు కడుపు నిండా తిని మిగిలిచ్చేస్తారనమాట. ఆ మిగిలిచ్చినవి మాత్రం నేను తినేసి పెడతాను. ఇంకా దోశలు తెచ్చిన రోజు మాత్రము ఫార్టీ రూపీస్ అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాము. ఫార్టీ రూపీస్ తెచ్చుకున్నామంటే ముగ్గురికి అయితే మాకు ఈజీగా వస్తాయి. ఇంకా ముగ్గురు వంట ఎంత కానీ కొంచెమే కదా. ఇంకా రైస్ కూడా చేశాను. పిల్లలకైతే బాక్సులు కడుతున్నాను. వాళ్ళు తినేలోపు అయితే బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పైగా ఇంకొకటి ఏంటంటే నేను చాక్లెట్స్ అవి అయితే నైట్ తీసుకొద్దాం అనుకున్నా, కానీ మర్చిపోయాను అనమాట. నాకు ఎందుకు కొంచెం మతిమరుపు ఎక్కువ అనమాట, అందుకు మర్చిపోయాను. ఇంక ఇప్పుడైతే దారిలో కొనిద్దాంలే స్కూల్ దగ్గర వాళ్ళని దింపేసి అనేసి ఫాస్ట్గా అయితే రెడీ అవుతున్నాము. ఇప్పుడైతే ఎయిట్ అయ్యింది. ఇంకా వాళ్ళకు అవి స్నాక్స్ అవి కొనిచ్చేసి నేనైతే చాక్లెట్స్ అవి కొనిచ్చేసి స్కూల్లో దించేసాను అనుకోండి, నాకు టైం అవుతుంది, వాళ్ళకి టైం అవుతుంది. ఇంకా అందుకోసం అనేసి వాళ్ళకి టిఫిన్ అయితే చేయకుండా ఈరోజు అలా చేశాను అనమాట. ఇంకా పప్పు అయితే ఈరోజు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎందుకంటే కొంచెం ఉడకలు ఉడకలు చేశాను, మరి స్మూత్గా ఉన్న ఉడక నచ్చదు, అందుకోసము ఇంకా రైస్ కూడా తీసేసి పెట్టేస్తున్నాను అనమాట. నేను బాటిల్స్కి అయితే ఏం వాటర్ పట్టను, అక్కడ మంచి వాటరే ఉంటాయి, అందుకోసం అనేసి ఏం వాటర్ పట్టను. వాళ్ళు బ్యాగులలో పెట్టేసుకుంటారు బాటిల్. ఇంకా నేనైతే లంచ్ బాక్స్లోకి స్నాక్స్ అయితే ఈరోజు ఏం పెట్టలేదు. రోజైతే నేను బిస్కెట్స్ కానీ అవి కానీ ఏవో ఒకటి కొనిచ్చి పంపిస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు అయితే మళ్ళీ ఆడే కొనిద్దామని చెప్పేసి నేను తీసుకురాలేదు. అంటే నేను ఒకసారిగా సంతకి వెళ్ళాను అనుకోండి, ఒక నెలకు సరిపడే సరుకులు అయితే తెచ్చేస్తాను. ఇప్పుడు నెల ఆఖరు కదా, అందుకే ఇంకా ఇప్పుడు ఏం లేవు. మా అమ్మ తెచ్చిన గారెల పిండి ఉంది, అదొకటైతే గారెలు చేశాను అనుకోండి, వాళ్ళకి నైట్ స్నాక్స్కి అయితే ఈవినింగ్ స్నాక్స్కి ఇంటికి వచ్చిన తర్వాత తినేకైతే ఉంటుంది. ఇంకా బాక్స్ అయితే కట్టేశాను, ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేశాను అనుకోండి, తీసుకెళ్ళిపోతారు. మామూలుగా అయితే వీళ్ళకి ఇద్దరికి నేను రెండు క్యారెట్లు ఉండేది బాక్స్ అయితే తీసుకున్నాను, సెరి ఒకటి అని చెప్పేసి. లాస్ట్ టైము ఉగాది పండుగ రోజు మా స్టోర్లో ఒక అక్కకు వచ్చేసి ప్రెగ్నెంట్గా ఉండే, ప్రెగ్నెంట్గా ఉంది చెప్పేసి నేను ఇంట్లో వాళ్ళు వేరే క్యాస్ట్ వాళ్ళు అనమాట, వాళ్ళు ఏం చేసుకోరు. అక్క కొంచెం ప్రెగ్నెంట్ కదా, నాతో కొంచెం క్లోజ్గా ఉంటుంది అని చెప్పేసి నేనైతే అక్కకి ఇచ్చాను. అక్క క్యారియర్ వేయలేదు. ఇంకా తర్వాత ఇదైతే ఉంటే దీంతో పెడుతున్నాను, రెండుది సరిపోదు కదా అని. ఇంకా వాళ్ళకైతే చాక్లెట్లు చూపించాను కదా, అవన్నీ అయితే చాక్లెట్లు వాళ్ళకి కొన్నిచ్చి డబ్బా డబ్బా అయితే అక్కడే ఇచ్చేసి స్కూల్లో దించేసి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత నేను కూడా అయితే రెడీ అయ్యి తొందరగా వెళ్ళిపోతున్నాను. మామూలుగా అయితే నాకు టెన్కి స్టోరు, కాకపోతే ఈరోజు నైన్ థర్టీకే వెళ్తున్నాను. ఎందుకంటే నా దగ్గర ఒక బ్లౌజ్ అయితే ఉంది, మొన్న మా అమ్మ పెట్టింది కదా, ఆ బ్లౌజ్ని అయితే స్టిచ్ చేయించుకుందాం అనేసి ఆ అక్కకైతే అడిగాను. ఆ అక్క అయితే తీసుకురారా అని చెప్పింది. ఎందుకో నేను స్టోర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఒక టెన్ మినిట్స్ అలా టైం అడిగి కానీ బయటికి వెళ్దాము అనేసి అనుకుంటాను. కానీ నేను అడిగినప్పుడు మాత్రమే వాళ్ళకి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది అనమాట. మనం ఒకరి దగ్గర వర్క్ చేస్తున్నాం అనుకోండి, ఆత్మాభిమానాన్ని అన్నీ అయితే చంపుకొని బ్రతకాలి, అదైతే పక్కా తెలిసిన విషయమే. అందుకోసం అనేసి మనం అడిగామనుకోండి వాళ్ళు మనకు ఇవ్వరు, మనకి ఇవ్వకుండా ఏదో ఇంకా సాకులన్నీ చెప్తూ ఉంటారు, అది ఇది అని చెప్పేసి. నాకు కొంచెం కోపం ఎక్కువ, నాకున్నే కోపానికి మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి నేనే కొంచెం ఎర్లీగా రెడీ అయ్యి వెళ్ళిపోయినాను అనుకోండి, నా టైంలో నేను చూసుకోవచ్చు, ఒకరిని అడగాల్సిన పని ఉండదు కదా అని చెప్పేసి అన్నీ అయితే తీసుకొని వెళ్తున్నాను. శారీ ఇది మా అమ్మ నాకు ఒళ్ళోకి పెట్టిన చీర అనమాట. బియ్యంలో వడి బియ్యంలో పెడతారనమాట. రెండు శారీస్ పెడతారు కదా, మీకు పెడతారో లేదో తెలీదు, మాకైతే టూ శారీస్ అయితే పెడతారు. అందుకోసం అనేసి అంటే మనకు నచ్చినట్టు తీసుకోవచ్చు. అంటే నేనైతే కొంచెం గ్రాండ్గా ఉంటుంది, నేను ఎప్పుడో ఒకసారి కదా శారీస్ కట్టేది, డైలీ ఏం శారీస్ కట్టుకోను. ఇంకా కట్టినప్పుడన్నా కొంచెం మంచిది కట్టుకుందాం అని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాను. ఇంకా దీన్నే అనమాట ఇప్పుడు నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకో స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఇస్తున్నాను. నాకు ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చు, కానీ నాకు అంత పర్ఫెక్ట్గా రాదు, అందుకోసం అనేసి ఇంకా అక్కకైతే ఇచ్చి ఈవినింగ్ వచ్చేటప్పుడు కేక్ వాళ్ళకి అయితే వెళ్ళాను. అక్కడైతే కేకు హాఫ్ కేజీ అయితే లేదంట, నేను ఇంకా హాఫ్ కేజీ మాత్రమే నా బడ్జెట్, అందుకోసం అనేసి మళ్ళీ అయితే నాకు తెలిసిన అన్న వాళ్ళ షాప్ అయితే ఉంది, మా ఇంటి పక్కన వాళ్ళదే అది షాపు, అక్కడికి అయితే వెళ్ళాను. నేను మామూలుగా అయితే అరుణ్ ఐస్ క్రీమ్లో వెళ్ళి తీసుకొద్దాం అనేసి వెళ్ళాను. కానీ అక్కడ ఏమైందంటే హాఫ్ కిలో అయితే లేవంట, ఫైవ్ హండ్రెడ్ అన్నాడు కిలో, అది కిలో కూడా ఉండదంట. నాకు ఈ కేకే మాకు సరిపోలేదన్నమాట, అంటే సరిపోయింది, ఎక్కువ అయిపోయింది. నేను ఇంకా హాఫ్ అయితే తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను, పిల్లలు తింటారులే అని చెప్పేసి. ఇంకా నేనైతే వచ్చి రాగానే యూనిఫామ్ కూడా ఏం మార్చుకోలేదు, ఆల్రెడీ నా కోసం పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను వాళ్ళ కోసము అలా మళ్ళీ రూమ్ మార్చుకొని అవి ఇవి అయితే ఎందుకులే అని చెప్పేసి వస్తానే కాళ్ళు ముఖం కడుక్కొని పిల్లలందరూ మా నా కూతురు ఫ్రెండ్స్ అందరూ వచ్చి అయితే వచ్చినారు. మళ్ళీ ఎందుకు వాళ్ళ కోసం మనం వెయిట్ చేయడం, నేను ఆల్రెడీ టైము ఎయిట్ అవుతుంది అనమాట. మళ్ళీ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఉంటారు కదా, ఎందుకు అని చెప్పేసి నేనైతే ఇంకా ఇక్కడ వచ్చి రాగానే నేను యూనిఫామ్ ఏం మార్చుకోకుండా కేకింగ్ కటింగ్ అయితే చేపిస్తున్నాను పిల్లలతో. ఇంకా పిల్లలతో కేక్ కటింగ్ మొత్తం చేపించిన తర్వాత వాళ్ళు ఒకరికొకరి తినిపించుకోండి అని చెప్పేసి నేనైతే ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఇంట్లోకి వెళ్ళిపోయి కప్స్లలో అయితే వాళ్ళకు కట్ చేసి ఇచ్చేసాను. నా అవతారం చూసి చాలామంది మళ్ళీ కామెంట్స్ పెట్టారు. కానీ నేను ఇక్కడ చేసిన వే ఏంటంటే వాళ్ళు పిల్లలు మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోవాలి, నేను వచ్చేసరికి అయితే ఎయిట్ అయింది, మళ్ళీ వాళ్ళు తినాలి, మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి ఉంటుంది కదా, మళ్ళీ వాళ్ళ పేరెంట్స్తో ఏదో ఒకటి వస్తుంది, ఎందుకు వచ్చింది అని చెప్పేసి అయితే నేను ఇలా అయితే చేశాను. మీరు తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దండి. వస్తానే నేను కాళ్ళు ముఖం కడుక్కొని అయితే కేక్ కటింగ్ అయితే చేపించాను. ఇంకా ఇక్కడ అక్క చెల్లెళ్ళు కూడా వీళ్ళిద్దరు అయితే కట్ చేసుకుంటా ఉన్నారు. చూడండి ఎంత చిన్న కేకో. నేను ఇంకా ఎవరికైతే పెట్టియలేదు, మామూలుగా అయితే ఇంటి పక్కన వాళ్ళకు వేసిస్తూ ఉంటాను. కానీ ఈసారి నాకెందుకో ఏం అనిపించలేదు. లడ్డు జాను చిన్నప్పుడు పిక్కు కూడా ఇది అనమాట. చూ.